Welcome to DY news.
పూళ్ళ హత్య కేసులో భీమడోలు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహిస్తున్న ఏలూరు డీఎస్పీ. పూళ్ళ హత్య కేసులో నిందితులు నలుగురు శుక్రవారం భీమడోలు పోలీసులకు పట్టుబడ్డారు. మృతునితో పాటు కేసులో A1 నిందితుడిగా ఉన్న కాండ్రు ఇసాక్ ఇరువురు ఒకే మహిళతో అక్రమ సంబంధం కొనసాగించడం నేపథ్యంలో హత్య జరిగిందని ఏలూరు డీఎస్పీ డి శ్రవణ్ కుమార్ తెలిపారు. భీమడోలు పోలీస్ స్టేషన్లో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ కేసు వివరాలను తెలియజేశారు. గ్రామం చెందిన పాతల నాగరాజు 40 సంవత్సరాలు A1 ముద్దాయిగా ఉన్న ఇసాక్లకు అదే గ్రామం చెందిన ఒక మహిళతో అక్రమ సంబంధం ఉంది. ఈ విషయమై గత 3 సంవత్సరాల కాలంగా వారి ఇరువురి మధ్య గొడవలు జరుగుతున్నాయి. కోర్టులో వాయిదాలు నడుస్తున్నాయి. ఈ నెల 2వ తేదీన పూళ్ళ సంత మార్కెట్ వద్ద పాతల నాగరాజుపై A1 ముద్దాయిగా ఇసాక్, A2, A3గా నమోదైన అతని బంధువులు నాగతేజ, అద్దంకి బాబీతో పాటు A4 నమోదైన అతని స్నేహితుడు కాళీ రాజేష్లు ఒక పథకం ప్రకారం మూకుమ్మడిగా కత్తులతో దాడి చేశారు. నాగరాజును హత్య చేసి పరారయ్యారు. మృతుని భార్య ఫిర్యాదు మేరకు భీమడోలు పోలీసులు కేసు నమోదు చేశారు. ఎస్పీ మరియు డీఎస్పీల పర్యవేక్షణలో భీమడోలు సీఐ యూజే విల్సన్ నేతృత్వంలో ఎస్ఐ మదీనా బాషా పర్యవేక్షణలో కేసు దర్యాప్తుకు పూనుకున్నారు. శుక్రవారం నిందితులను పూల శివారు పొంత కూరెళ్లగూడెం శ్మశాన వాటిక ప్రాంతంలో వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే ఇసాక్ పై 5, నాగతేజపై 2, బాబీపై 1 కేసు, రాజేష్ పై 6 కేసులు నమోదై ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు.
2/12/2025 తేదీ ఈ నెలలో పూళ్ళ సంత మార్కెట్ దగ్గర పాతర్ల నాగరాజు అనే వ్యక్తిపై జరిగిన హత్య కేసులో ముద్దాయిలైనటువంటి కాండ్రు ఇస్సాకు, కాండ్రు రాజు, అదేవిధంగా అద్దంకి బాబీ మరియు రాజేష్ అనే నలుగురు ముద్దాయిల్ని ఈరోజు భీమడోలు సిఐ గారు, ఎస్ఐ గారు, వారి సిబ్బంది పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళు హత్యకు ఉపయోగించినటువంటి ఆయుధమైన కత్తులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ముద్దాయిలు ఎవరైతే ఈ హతుడిని కొన్ని వాళ్ళకు ఉన్నటువంటి వివాహేతర సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఇతను గతంలో కూడా చాలాసార్లు గొడవ పడటం జరిగింది. వీళ్ళపైన కేసులు కూడా పెట్టడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ హతుడిని ఎలాగైనా హతమార్చాలనే ఉద్దేశంతో అతన్ని ఒక పథకం ప్రకారం పెద్దింట్లో అనే ఆవిడ టీ కొట్టు దగ్గరకు రప్పించి టీ తాగుతున్న సమయంలో ఇతను ముందే సిద్ధం చేసుకున్నటువంటి కత్తులు మరియు రాళ్లతోటి దాడి చేసి పై నలుగురు అతన్ని తలమోది పీక కోసి హత్య చేయడం జరిగింది. దీనిపైన వెంటనే పారిపోవడం జరిగింది. వెంటనే పోలీసు వారికి వచ్చిన సమాచారం మేరకు నేరస్థలంకి వెళ్ళటం, నేరస్థలంలో అన్ని ఆధారాలు, clues team, dog squad, FSL team అందరిని పిలిపించుకుని వివిధ రకాల దర్యాప్తు చేయటం. ఈ దర్యాప్తులో భాగంగా ఈ రోజు నాడు విల్సన్ గారు భీమడోలు సిఐ గారికి, వారి సిబ్బంది ఎస్ఐ భాష మరియు ఇతర పోలీస్ స్టాఫ్ అందరూ కూడా వెళ్ళి ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో ఈ ముద్దాయిలపైన అనేక క్రిమినల్ కేసులు ఉండటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక పథకంగా ఈ అబ్బాయిని ఎతనైతే ఈ నాగరాజును హత్య చేయడం జరిగింది కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ కేసులో ముద్దాయి ఉన్నాడో అతన్ని అరెస్ట్ అయ్యి రిమాండ్ అయిన తర్వాత మళ్ళీ ఇతని పైన పీడీ యాక్ట్ వేయటం కూడా జరుగుతుంది. వీళ్ళపైన షీట్లు ఓపెన్ చేయటం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కనుక ఈ రౌడీలు, ఏడీలు, అదేవిధంగా సస్పెక్ట్ షీట్స్ అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. ఎవరైనా కానీ మీరు ఎలాంటి దారుణమైన నేరాల్లో కానీ ఏ చిన్న నేరాల్లో కన్నా మీ నడవడిక మార్చుకోకుండా ఉంటే మాత్రం మీ పైన పీడీ యాక్ట్ వేయడంతో పాటు కఠినమైన చర్యలు తీసుకోవడంలో మాత్రం వెనకాడమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.